రంగయ్య రంగయ్య అండి వాళ్ళ టీడీపీ జంక్షన్ తాడేపల్లిగూడలో మీటి సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూద్దాండి గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి గిఫ్ట్ అది బాపు రే మా బాబు గారు మనసు చేశారు ఇవాళ అది కూడా ఆ స్టోర్ ఇచ్చారు పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గ్యారెట్లు అన్నారు మరి సిగరెట్ తగ్గట్టు ఇచ్చారు ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు అందు ఇందులో చంద్రబాబు గారిటీ లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు కొన్ని సేపు ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిన్నా కవర్ ఇచ్చారండి ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఇది ఇచ్చారా ఇంకా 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 పుట్టారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం వాళ్ళకుంటాయన్న డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇక్కడ లెప్పిడిసి బూత్ కమిటీ కౌడర్స్ అంతా ఇస్తానండి అన్ని